నాకు ఒక సమస్య వచ్చింది, అవతల ఉన్నటువంటి వాడు నా వ్యాపారాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, లేదా నాకు అప్పు ఇవ్వాల్సినటువంటి నాకు అప్పిచ్చి నా దగ్గర అప్పు తీసుకుని ఆ డబ్బులు ఎగ్గొట్టడం కోసం ఓ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి నన్ను బెదిరిస్తున్నాడు. ఇట్లాంటి సందర్భంలో పోలీసుల దగ్గరికి వెళ్తే అది సివిల్ మ్యాటర్, మాకు సంబంధం లేదన్నారు. అప్పుడు నేనేం చేయాలి అంటే ఓ రౌడీని కలవాలా, ఆ రౌడీకి అపోజిషన్ రౌడీని కలవాలి. ఇది ఒకనాటి బెజవాడ రాజకీయం, ఒకనాటి కోస్తా రౌడీయిజం. రౌడీయిజం ప్రారంభమైనటువంటి నాళ్లల్లో ఏంటంటే చిన్న చిన్న సమస్యలకు పోలీస్ స్టేషన్కి వెళ్తే అది మాకు సంబంధం లేదు అని చెప్పడం వలన వాళ్ళు ఇక రాజకీయ రౌడీల దగ్గరికి పోవడం. ఆ రౌడీలు రౌడీ అంటే అసహించుకుంటారు, తిట్టుకుంటారు, చీదరించుకుంటారు. అంటే తమ దగ్గరకు వచ్చి దన్నం పెట్టి తమకి ఇదే పని చేసి పెట్టమని అడిగితే వాళ్ళు చేసే దరిద్ర పాపాలు కొంత.